హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే ఎంతో టేస్టీ అయిన పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం ఒక కప్పు పచ్చిశనగపప్పుని నానబెట్టుకుని 2 అవర్స్ నానబెట్టుకుని ఒక గిన్నెలో వేసుకుని ఉడికించుకోవాలండి. వాటర్ అయితే ఎక్కువగా వేసుకోవసరం లేదండి, మామూలుగా అవి మునిగేంత వరకు వేసుకుని కొంచెం ఉడికించుకోవాలండి. ఒక పక్క తర్వాత మనం ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పున్నర రైస్ అండి, ఈ రేషన్ రైస్ అండి, ఇవి రేషన్ బియ్యం, అవి కూడా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఈ పచ్చిశనగపప్పును కూడా మనం మెత్తగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత కొంచెం బెల్లం తీసుకుని ఒక కప్పు బెల్లం ఆ పచ్చిశనగపప్పులో వేసుకుని రెండు కొంచెం మిక్స్ అయ్యే వరకు, పాకం వచ్చే వరకు కలుపుకొని ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత మనం పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో కొంచెం స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసుకుంటే అలాగా అవుతుందండి, ముద్దలాగా అవుతుంది. ముద్దలాగా అయినప్పుడు మనం వాటిని చల్లారి పెట్టుకోవాలి. ఆ పూర్ణం దాంట్లోనే కొంచెం మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవాలండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు యాలకులను కూడా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. నేనైతే అవి వేసానండి. వేసిన తర్వాత అలాగా చిన్న చిన్న ఉండలు కట్టుకుని మనం రౌండ్ రౌండ్ బాల్స్గా చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న మినపప్పు బియ్యాన్ని మనం థిక్ కన్సిస్టెన్సీలోనే చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. వేసుకుని అలా మామూలుగా మనం పూర్ణాలు ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. పప్పు రుబ్బుకున్న తర్వాత మనం ఒక గంట సేపు అయినా కొంచెం రెస్ట్ ఇవ్వాలండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత కొంచెం ఉప్పు కలుపుకొని అప్పుడు మనం పూర్ణాలు వేసుకుంటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే ఈరోజు పూర్ణం బూరెలు వేసుకున్నామండి, ఎంతో టేస్టీగా ఉన్నాయి. నేనైతే కొంచెం పెద్ద సైజుగానే చేశానండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.